వాక్యాన్ని చూద్దాం. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 16వ వచనం.
ఆయనను శోధింపకూడదు.
దేవునికి స్తోత్రము. ఈ వాక్యంలో రాయబడిన ప్రధాన అంశం ఏంటంటే శోధింపకూడదు అన్న మాటక అసలైన సిసలైన అర్థం ఏంటంటే విసిగించకూడదు. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఏంటంట? విసిగించకూడదు. ప్రతి దానికి కూడా ఏం చేయకూడదు అంటండి? విసిగించకూడదంట. వారిని ఒకసారి చూద్దాం. విసిగించే ప్రజలు ఏ విధంగా ఉన్నారో ఒకసారి చూస్తే ప్రియమైన వర్లారా, నిర్గమకాండము 17వ అధ్యాయము 2వ వచనం, నీళ్లు లేనందున వారు మోసేతో వాదించిరి. తాగడానికి నీళ్ళు లేకపోతే మేము ఎలా బ్రతుకుతాము, మేము చచ్చుదుమా, చావడానికి తీసుకొచ్చారా అని వాదిస్తున్నారంట. అప్పుడు మోషే అంటున్నాడు, నాతో మీరు వాదించిన ఎలా, యెహోవాను శోధించిన ఎలా. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పుకుంటున్న మాట ఏంటంటే అది శోధింపకూడదు, దేవుణ్ణి నిందించకూడదు, దేవుణ్ణి ఇసికించకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇశ్రాయేలు ప్రజలు అడిగారు, నీళ్ళు అడిగారు. నీళ్ళు అడగలో తప్పేంటమ్మా? నీళ్ళు ఇవ్వడానికి ఏమైందమ్మా? ఏ గొంతుకు పట్టేసి ఉంటుందో? నీళ్ళు అడిగారు, తప్పేముందమ్మా అన్నారు. కానీ వాళ్ళ స్వభావాన్ని చూసిన దేవుడు, ఆ స్వభావాన్ని చూసిన మోసే ఏమన్నాడు? నాతో మీరు వాదించడం ఎలా, దేవుణ్ణి శోధించడం ఎలా. వారి స్వభావం ఎలాగుందో కీర్తన 78:18 సార్ చూడండి. హృదయాలు చూసే దేవుడు మన దేవుడు. ఎవరు వాళ్ళు? వీళ్ళ కోసమే మాట్లాడుతున్నాడు అక్కడ. ఎవరి కోసం మాట్లాడుతున్నాడండి? ఈ ఇశ్రాయేలు ప్రజల కోసమే మాట్లాడుతున్నాడు. వాళ్ళ హృదయాలు చూస్తున్నాడంట దేవుడు. వాళ్ళ హృదయాలు చూస్తున్నాడంటండి. మన హృదయాలు చూడడం కదా. ఆ హృదయాన్ని చూడకుండా మాట్లాడేస్తాం మనం. హృదయాన్ని చూడకుండా మనము నిందించేస్తాం. హృదయాన్ని చూడకుండా శోధించేస్తాం. హృదయాన్ని చూడకుండా మాట వదిలేస్తాం. హృదయాలు పరిశీలించే జ్ఞానం ఇంకా మనం సంపాదించలేదేమో అనేది నా డౌట్. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హృదయాలు పరిశీలించకపోతే మనం ఎక్కడ కూడా మనము చేయవలసిన పని చేయలేము. దేవుని శోధించడానికి సిద్ధంగా ఉంటాం. మనకి వేరే పని ఏమి లేదు. ఆ రోజు ఆదాము ఎవరు నిందించాడండి? దేవుణ్ణి నిందించాడు, దేవుణ్ణి శోధించాడు, దేవునితో వాదించాడు. నువ్వు ఇచ్చిందే కదా, నువ్వు ఇచ్చిన దాన్ని బట్టి నేను ఇలా పాడైపోయాను, దాన్ని నేనేం చేయను, మరి ఇటువంటి దాన్ని ఎందుకు ఇచ్చావు నాకు? నువ్వు ఎముకన్నావు, మాంసం అన్నావు, నారీ నారీ, ఇది నారీ కదా అని చెప్పి నేనేం గమ్ముని నువ్వు ఇచ్చింది కదా అని తిన్నాను అని ఎవరిని శోధించాడండి? ఎలా ఉంటుందని తయారు చేసిన వాడికి ఆదాము అంత మాట అన్నాడు. దేవుణ్ణి ఎంత మాట అన్నాడో అది మనం సింపుల్గా తీసుకున్నాం కదా. ఆదాం పెద్ద మాట అనలేదండి. తయారు చేసిన వ్యక్తిని మట్టి నుంచి దానికోసం కీర్తనలోనూ రాసుంటది, నువ్వు మమ్మల్ని తయారు చేసిన విధానము జ్ఞాపకం చేసుకుంటే భయం పుడుతుంది. మమ్మల్ని తయారు చేసిన మట్టితో నువ్వు తయారు చేసిన విధానం జ్ఞాపకం చేసుకున్నట్టే ఆయన తీసిన మట్టి ఎక్కడదే అనేది అంశం. అదొక సారం, అది తెలియాలి, అది అర్థం. ఆయన తీసుకున్న మట్టి మనకి ఇటుకలు తీసుకున్న మట్టిలాగా ఎక్కడ పడితే అక్కడ తీసేసిన మట్టి కాదు అది. భూమిలో కొన్ని కిలోమీటర్ల లోన్ నుంచి తీసాడు మట్టి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మట్టి తీసి అది చాలా అమూల్యమైన మట్టి అంట. దాంట్లో ఎన్ని కెమికల్స్ ఉన్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ మట్టిలోనే కదా పెట్రోల్ వచ్చిన, ఆ మట్టిలోంచే కదా గ్యాస్ వచ్చిన, ఆ మట్టిలోంచే కదా ఔషధాలు ఎన్నో వచ్చినా, అటువంటి మట్టి మన చర్మానికి అమర్చాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అది మామూలు మట్టి కాదు.
నిన్ను నన్ను తయారు చేసింది ఈ రోజున ONGC వాళ్ళు ఎన్నో రోజులు పాటు పడితేనే కానీ ఆ కొంత వెళ్తేనే కానీ ఆ పెట్రోల్ దొరకట్లేదు. అంత కెమికల్ కలిగిన మట్టి అంట అది, మామూలు మట్టి కాదు అది, ఔషధం కలిగిన అంత బలమైన ఆ మట్టి లోనుందంట. దాన్ని తీసి తయారు చేసినట్టు మనల్ని చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. అటువంటి మహిమ గల దేవుణ్ణి ఏ విధంగా నువ్వు నిందింటున్నాడండి? అది ఆత్మతో తెలుసుకున్న వ్యక్తి ఏమని చెప్తున్నాడండి? నన్ను తయారు చేసిన విధానం, మమ్మల్ని నువ్వు ఆ మట్టితో తయారు చేసిన విధానము తలుచుకుంటేనే భయం పుడుతుంది. ఎందుకంటే అంత లోతుల్లోకి వెళ్ళి మట్టి తీయవలసిన అంత శ్రమ పడ్డా మా కోసం, అంత జాగ్రత్త తీసుకున్నాం. ఎందుకంటే ఈ భూమి మీద సూర్యుని తట్టుకోవడానికి, చంద్రుని తట్టుకోవడానికి, గాలిని తట్టుకోవడానికి, మంచుని తట్టుకోవడానికి, ప్రతి దాన్ని తట్టుకోవడానికి ఈ చర్మానికి, ఈ యొక్క దేహానికి, ఈ మాంసానికి ఎంతైతే బలం ఉండాలో, ఎంతైతే శక్తి ఉండాలో అంత శక్తి అంత లోతు నుంచి తీసావా ప్రభువా అని ఆశ్చర్యపోయిన భక్తులు ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మట్టితో తయారైనోడు అంత అమూల్యంగా తయారై సూర్యుని వేడిని తట్టుకోగల అంత దేహానిగా తయారు చేసిన ఆ దేవుణ్ణి ఏమని నిందిస్తున్నాడో? నువ్వు ఇచ్చిందే కదా. సింపుల్గా తీసేస్తారండి మన పిల్లలు. ఒరే నిన్ను కొంచెం అంటండి, నిన్ను ఎవడు కనమన్నాడా? ఒరే నిన్ను చిన్నప్పటి నుంచి ఎలా చూసుకొచ్చాను, ఏ కన్నతర చూడవా అంటే తల్లిదండ్రుల విలువలు, దేవుని విలువలు, వాల్యూస్ తెలుస్తలేదు ఈరోజు. ఆ వాల్యూస్ తెలియక, విలువలు తెలియక, యోగ్యత లేని వారిగా మనము శోధించుతున్నాం. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. యోగ్యత ఉన్నవాడు శోధించడు. యోగ్యత లేదు ఈరోజు మనకే. యోగ్యత ఉన్నవాడు ఇది ఉద్యోగం నాకు ఎందుకు రాదు, ఈ డ్యూటీని ఎందుకు చేయను, ఈ వ్యాపారం ఎందుకు చేయను, ఇదెందుకు చేయను అని శోధించడు. యోగ్యత కలిగిన వాడు ఏం చేస్తాడు? ఇది యోగ్యత కలిగి ఉన్నదా లేదా అని పరిశీలించుకుంటాడు. అంటే యోగ్యత లేని వారు, యోగ్యత విలువలు తెలియని వారు, వాల్యూస్ తెలియని వారు, నిబద్ధత లేని వారు నిందించడం మొదలుపెట్టారు, శోధించడం మొదలుపెట్టారు, వాదించడం మొదలుపెట్టారు. అటువంటి పని చేయకూడదంట. అది ఎవరు చేస్తున్నారు? యోగ్యత లేని వాళ్ళు చేస్తున్నారు. మనం చేయకూడదు. దేవుణ్ణి నమ్ముకున్న మనము, దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము, ప్రభుని స్తుతిస్తున్న మనము, బాప్తిసాలు పొందిన మనము దేవుణ్ణి శోధించకూడదంట. హృదయాలు పరీక్షించే దేవుడు. ఆశకు అంతు లేదంట. అక్కడ రాయబడిన మాట అదే కదండి.
వారు తమ ఆశ కొలది ఆహారం.
ఆశ కొలదంటే ఎంత ఆశ ఉంటుంది? ఆశకి అంత ఉందా అంటున్నాను. ఈ ఆశ దేవుణ్ణి ఏం చేస్తుందంటండి? శోధిస్తుందంట. ఆశ ప్రమాదం, కోరిక ప్రమాదం. అది దేవుణ్ణి శోధిస్తుంది, దేవుణ్ణి వాదిస్తుంది, సేవకులతో వాదిస్తుంది, దేవుణ్ణి శోధిస్తుంది, సేవకుడితో వాదించి దేవుణ్ణి శోధించి ఈ ఆశ వలన మనిషి దేవునికి దూరం అయిపోతున్నాడు. బాగా ఆలోచించండి. తెలియకోకుండానే మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అనుకుంటున్నాం. బాగా బహుమైన బలమైన మాట అండి ఇది. BERACAH PRAYER TOWERలో మీకు వాక్యం తెలిసినా తెలియపోయినా, మీకు అంత గ్రహింపు ఉన్నా లేకపోయినా చెప్పడం నా ధర్మం. దేవుణ్ణి శోధించే పనిలో ఉన్నామా లేదా? ఉన్నామన్న వాళ్ళు నిక్కచ్చిగా దేవునికి స్తోత్రం గట్టిగా చెప్దాం.
అటుగా చెప్పండి అమ్మా, నిజమే నేను ఉంటాను, నువ్వు ఉంటావు. ఎందుకు అవ్వలేదని నేను అడుగుంటాను కదా, అడుగుతాం. ఇది మట్టికి నేనుంటాను, ఇందులో మీరు ఒక్కలే కాదు, నేనుంటాను. ఇది ఎందుకు చేయలేదు? ఆత్మలు పెరగకపోతేనే అడుగుతుంటాను. ఇంకేం చేయాలి అని అంటే నీకేం తక్కువైంది అంటూ ఉంటాడు మనసులోంచి ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. ఉన్నవాళ్ళు సరిచే, ముందు ఉన్న వాళ్ళని సరిచే, ఆ సంగతులు చూడు, వాళ్ళు ఏదో పెద్ద బాగుపడిపోయినట్టు చెప్తున్నాడు నువ్వు, వాళ్ళు ఇంకా స్థిరపడాలని చెప్తున్నా నాతో. చెప్పలు కూడా దేని మహిమపరచండి. వాళ్ళు ఇంకా స్థిరపడాలి, ఇంకా యోగ్యులుగా ఎంచబడాలి, ఇంకా బలవంతులుగా ఎంచబడాలి, ఇంకా రెడీగా ఉండాలి. వాళ్ళ ట్రైనింగ్ అక్కర్లతో లేకుండానే పిలవగానే రావాలి నా దగ్గరికి. నా పిలుపుకి రెడీగా ఉండాలి. నా పిలుపుకు రెడీగా ఉండే వాక్య శక్తితో నింపబడాలి. నా పిలుపుకు రెడీగా ఉండే వాక్యం నరనరలో జీర్ణించుకుని, వాక్యం అనే వస్త్రాన్ని ధరింప చేసుకుని, వాక్యం అనే వస్త్రాన్ని వారు ధరింప చేసుకుని ఎఫోదులాగా ఎనీ టైము తొడుక్కుని ఉండాలంట మనం. దాని వరకు నువ్వు పనిచేయి. దేవుని స్తోత్రం చెప్పండి. ఆత్మలను రక్షించడము, వాళ్ళని బలపరచడము నా బాధ్యత ప్రియమైన వాళ్ళ. ఎందుకంటే దేవుడు ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే ఇది శాశ్వతం కాని లోకం. ఈ శోధింపబడడం కూడా పాపం చేరుతుంది. మీకు అర్థమవుతుందండి? మనం ఏదో అనుకుంటున్నాం, ఈ మాట తప్పు అనుకుంటున్నాం. నువ్వు ఇచ్చిందే కదా అన్నాడు ఆదాము, బయటకు పోయాడు. వాదించారు వీళ్ళు, నీళ్ళు లేవని, నీళ్ళే కదా అడుగుతున్నాం, సమృద్ధి లేదు మాకు అని ఆశ కొలది అడుగుతున్నారు వాళ్ళు. ఉన్న మట్టికి సంతృప్తి పడండి, ఇస్తాడు, రేపొద్దున ఇస్తాడు. ఇప్పుడేమి మీకు నోరేమి పెగడగట్టేయలేదు కదా, ఏదో నీళ్ళు తాకుండా 4-5 రోజులు అవ్వలేదు కదా, ఉన్న మట్టికి వాడండి అని చెప్తుంటే శోధిస్తున్నారంట. ఆ శోధనలకి ఏమైందంట? పాపంగా మారిపోయింది వాళ్ళకి. దేవుణ్ణి శోధించకూడదు, మన పాపం అంటుకుంటాం. ఆ పాపం నుంచి విడిపించడానికే నాతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న వాక్యాలు ఈ సులువైన వాక్యాలు కాదు, చిన్నటియే కాదు, ఏదో చెప్పుకుంటూ పోతున్నారు అనుకుంటాం కాదు. ఇది మిమ్మల్ని సిద్ధపాటు చేయడానికి, ఈ వాక్యం మిమ్మల్ని రెడీ చేయడానికి, ఈ వాక్యం మిమ్మల్ని ఎప్పుడు కూడా రెడీగా దేవుని వైపు నడిపించడానికి. ఎందుకంటే సిద్ధం కలిగి ఉండాలి దేనికైనా సరే. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం ఇక్కడ బ్రతకడానికి సిద్ధంగా ఉండాలి, చావడానికి సిద్ధంగా ఉండాలి. మనం చావడానికంటే భయం వేసిపోతుంది. జ్వరం వస్తేనే భయము, నాకు గుండెలో నొప్పి వస్తేనే భయము, ఇంకో దిక్కు నొప్పి వస్తే ఇక్కడ ఎందుకు వస్తుంది పచ్చేచాలి, నాకు ఏమో ఏదో అయిపోతుందని భయము. దానికి రెడీగా ఉంటే ఇదే పని చేయదు అసలే, దీని గొడవే ఉండదు. మనకు సిద్ధపాటు ఉండాలి. దానికోసం నేను వాక్యాలు అన్నీ తీసి చెప్తూ ఉంటాను. అవి సులువుగా చేరేమాట ఎన్నిని దేవుని తిట్టేది సులువుగా. దేవుని తిట్టేది ఏంటండి? సులువుగా. ఏమి చేయలేదు దేవుడు అంటే ఎందుకు చేయలేదు? నీ పట్ల చేస్తున్నది నీకు తెలుసులేదు, నీ పట్ల జరుగుతుంది నువ్వు గ్రహించట్లేదు. నీకు తెలిసినప్పుడు మెలకొచ్చినప్పుడు భలే ఉందంటున్నావు, కొంచెం నిద్రమత్తు వచ్చినప్పుడు ఏముందంటున్నావు. అన్ని చేసేవాడికి ఎలా ఉంటుంది? ఇసుకింపబడుతున్నాడు అంట ఆయన. దేవుణ్ణి ఇసుకించకూడదు. దేవుణ్ణి ఇసుకించడం వల్ల మనము పాపంలో చేరిపోతున్నామంట. దేవునికి స్తోత్రం చెప్పండి. దాన్ని పౌలు గారు తీసుకున్నారు ఆ సబ్జెక్టు. 1 కొరింథీ 10వ అధ్యాయము 9 నుంచి 13 వచనాలు చదివితే,
సర్పముల వలె నశించిరి.
ఎవరు వాళ్ళు ఏలే, ఎవరో శోధించేవారు. శోధించడం పాపం అని చెప్తున్నాను నేను. అందుకని ఈ వాక్యాలు చెప్తున్నాను తప్ప ఉత్తినే చెప్పట్లేదు. ఈ మా ఇంద్రియం ఏముందనుకుంటారు మనం. మనం శోధించడం వలన, దేవుడిని విమర్శించడం వలన, దేవుడు ఏం చేశాడులే అంటం వల్ల కూడా పాపం చేరుతుందంట. దేవుడు నన్ను వదిలేశాడు అంటంలో కూడా పాపం చేరుతుందంట. దేవుడు వదిలేస్తే నువ్వు గిలగిలలాడిపోతావు. దేవుడు వదిలేస్తే నువ్వు నిలవలేవు. దేవుడు నిన్ను పట్టుకున్నాడు కనుక నువ్వు ఇంకా ప్రాణంతోనున్నావు, పాయసం తాగుతున్నావు, అన్ని తింటూ కూడా తిడుతున్నావు మనం. అంటే మనం ఎంత మనిషి మోరడును ఆశ బారుడు. మన ఆశ అంత ఉందంట. ఆశను చంపండి, కొంచెం కోరికను చంపండి. మన భక్తుడు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడమ్మా? వారు శోధించి పాపం తెచ్చుకుని తాపకరమైన పాముల చేత కరబడ్డారు వాళ్ళు.
యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై
ఏంటంట, మనకు తెలియటం కొరకే రాయబడిందంట. అక్కడ మన బుద్ధి కలగాలంట. ఏం కలగాలండి మనకే? ఏం లేదు మనకే. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి. మనము ఏమి లేము అన్న మాటని అక్కడ పౌలు గారు తెలియపరిచారు. ఆ మాట నేను వాడతాం కాదు, మీరే చదివారు. ఏమనంటే బుద్ధి లేకుండా మనం జీవించమని అక్కడ రాయబడి ఉందంట. వారు ఆశ కొలది అడుగుతూనే ఉన్నారంట, అందుకుని శాపం తెచ్చుకున్నారంట. మనం శాపం తెచ్చుకోవద్దు, మనం బుద్ధి కలిగి జీవిందామని రాయబడి ఉందంట. అందు నిమిత్తం తను మాట్లాడుతున్న మాట ఏంటంటే, 13, 12 వచనంలో రాయబడిన మాట ఏంటంటే, మనుషులు సాధారణంగా సహించుకోవాల్సిన కష్టమే వస్తుందంట మనకి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది బైబిలు మన భక్తుడు పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకు ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా, ఎటువంటి నిందొచ్చినా, ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి అప్పున్నా అది నువ్వు తట్టుకోగలిగినంతే జరుగుతుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు తట్టుకోలేనిది నీ దగ్గరికి రానోడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు తట్టుకున్నదే, నువ్వు తట్టుకోగలిగిందే, నువ్వు తట్టుకున్నంత కలిగిన ఆ కష్టమే, ఆ శ్రమనే దేవుడు నీకు పెడతాడంట. కానీ నువ్వు నిన్ను తలకు మించి భారం నీ మీద పెట్టడంట. ఆ మిగతా భారాన్ని ఆయన మోతాడంట. చెప్పలు కూడా దేని మహింపరచండి. మనము తలకు మించిన భారం పెట్టేసుకుని ఉన్నాం ఈరోజు, కానీ దాన్ని మోయలేకపోతున్నాం ఉన్నా కానీ దాన్ని మోయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆల్రెడీ నీ మీద పెట్టింది కొంచెమే, నువ్వు పెట్టుకున్నది చాలా. ఆ సగం ఆయన మోతున్నాడంటే నీకు తెలుసా అది? అయినా సరే దేవుని శోధిస్తున్నావు నువ్వు. మీకు అర్థమైంది అది? నువ్వు చాలా పెట్టుకున్నావు, నీ ఆశ ఎక్కువ, నీ కోరిక ఎక్కువ, ఇలాగ ఉండాలి అలాగ ఉండాలని నీ ఆశ. అందువల్ల నీకు వచ్చిన కష్టము ఎలా కనబడుతుంది? చాలా కష్టంగా కనబడుతుంది. ఆ కష్టంలో సగం కష్టం ఆయన మోతున్నాడంట, నువ్వు సగమే మోతున్నావంట. మిగతాది అతను మోతున్నాడంట, ఆయన మోతున్నాడంట. అది నీకు తెలుస్తుందా? నా భారం చాలా మోస్తున్నా ప్రభువా, నా భారాన్ని చాలా మోయకపోతే ఈ రోజు ఇంతవరకు నేను బతుకున్నాను. నాకు వచ్చిన కష్టాలకే కానీ, నాకు వచ్చిన బాధలకే కానీ, నాకు వచ్చిన వ్యాధులకే కానీ, నాకు వచ్చిన సమస్యలకే కానీ నేను తట్టుకోలేక ఈ పాటికి నేను ఏమైపోతున్నావు, మచ్చెదిరిపోనేమో, నా బ్రెయిన్ పోనేమో. కానీ ఈరోజు నన్ను కాపుదల కాస్తుంటే ఎంతో కొంత నా శ్రమను మోతనం అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చప్పలు కొడుతున్నారు మేము పరచండి.
అప్పుడు దేవుని శోధించలేము, దేవునితో వాదించలేము. ఎందుకంటే ఎంతో కొంత భారం మోతున్నావు కదా, నువ్వు మొయ్యకపోతే నేను ఈరోజు నీ అన్నం తినలేను. నిజంగా నీకు తెలియని మొయ్యలేని భారం నీలో ఉంటే అన్నం వెళ్తుందండి లోనకే? అన్నం వెళ్తుందండి? తెలియని భారం ఉంటే అన్నం వెళ్తుందండి? నువ్వు మొయ్యలేని భారం నీలో ఉంటే, మొయ్యలేని శ్రమ నీలో ఉంటే భోజనం తినగలుగుతామా? ఆ టయానికి కొద్ది గొప్ప నువ్వు తినకపోతే కనీసం రాత్రి 12 గంటలకు లేసన్నా తినేస్తావు నువ్వు. తెల్లవారుజామున 4 గంటలకన్నా లేచి తినేస్తావు, లేదా పొద్దున్న 6 గంటలకు లేసన్నా టిఫిన్ తినేస్తావు. రాత్రి తినలేదు నేను, కొద్ది కోపంతో ఉండిపోయాను నేనని. అవునా కదా? అవునా కదా? అంటే నువ్వు తినగలుగుతున్నావు అంటే నీలో ఉన్న బాధ ఏమైంది? సగం ఆయన మోతున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. నీలో ఉన్న కష్టాన్ని సగం తీసుకున్నాడంట ఆయన, నీలో ఉన్న నష్టాన్ని సగం తీసుకున్నాడంట. అందు నిమిత్తమే నువ్వు ఈరోజు ఈ విధంగా ఉండగలిగావు. నువ్వు ఈ విధంగా ఉన్నావంటే నీ భారం సగం ఆయన తీసుకుని మోతున్నాడంట. దాన్ని గుర్తించలేని ప్రజలు ఏం చేస్తున్నారంట? శోధింటున్నారంట. మిమ్మల్ని శోధించొద్దని ఈరోజు నీ BERACAH PRAYER TOWER నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేత హెచ్చరిస్తున్నాడు. చేపలు కూడా దీన్ని మేము పరచండి. దేవుని శోధించొద్దు. మనము దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా మనం స్తుతించడమే తప్ప శోధించే వారిగా ఉండొద్దు. ఎల్లప్పుడూ దేవుణ్ణి ఏం చేయాలి? మనం స్తుతించాలి. దేవుణ్ణి శోధించొద్దు, దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతిందాం. దేవునికి స్తోత్రం చెప్పండి. నీకు తట్టుకోగలిగిన కష్టమే పెడుతున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అదే కొరింథీలో 9వ అధ్యాయం 20వ వచనంలోను మనం దేవుని భక్తులుగా, దేవుని విశ్వాసులుగా, దేవుడు ఇవ్వలేదంటే ఏమి లేదు, అన్ని ఇస్తాడు, అది నమ్మండి. అయితే అది తెలిసిన పౌలు ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడో తెలుసా ఆయన? మిమ్మల్ని దేవుని శోధించొద్దు, దేవునితో వాదించొద్దు, సగం భారం ఆయన మోతున్నాడు, మొత్తం భారం మీ మీద ఎట్టలేదు. మొత్తం నీ భారం నీ మీద ఎడితే కనుక నువ్వు ఇలా ఉండలేరు మీరు. అందుకని మన బుద్ధి లేక అలా మాట్లాడుతున్నాం. ఈ రోజు నుంచి దేవుని శోధించొద్దు, దేవుని స్తుతిందాం అలాగని చెప్పు. నేను నా ఆశ కానీ ఎక్కడన్నా ఎక్కువయ్యి నాకెందుకు తక్కువైంది, నాకెందుకు ఇది లేదు, నాకెందుకు అది లేదు అని కానీ ఎటువంటి కోరికను నాలో పుడతదని ఆ శరీరాన్ని నలగొట్టుకుంటానికి ఉపవాసాలు ఉండటమో, ఆ యొక్క ఆశను చంపుకోవడమో చేస్తున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆశను చంపుకోవడం ట్రై చేయాలి. భ్రష్టుడిని అయిపోతామంట. ఈ శోధించడం వల్ల భ్రష్టుడు అంటే అర్థం ఏంటండి? పనికిరాని వారు అయిపోతామంట మనం. మనల్ని చాలా వాల్యుబుల్గా పెంచుతున్నాడు దేవుడు, చాలా వాల్యుబుల్గా చూస్తున్నాడు దేవుడు, చాలా జాగ్రత్తగా నడిపిస్తున్నాడు దేవుడు, చాలా ఉన్నతమైన స్థితిలో నడిపిస్తున్నాడు దేవుడు, ఏ కొదువు లేకుండా నడిపిస్తున్నాడు దేవుడు. దేవుడు ఉన్నతమైన స్థితిలో మనకు అన్ని కలిగించి నడిపిస్తున్న దేవుణ్ణి మనం శోధించడం మాని స్తుతించడం మొదలు పెట్టాలంటే దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుణ్ణి స్తుతించి ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మనం నిత్యము ఎందులో ఉండాలంట? ఆ 3వ అధ్యాయం 15 వచనం అనుకుంటా, ఆ 1 కొరింథీ 3వ అధ్యాయం 15లో రాయబడింది, నిత్యమును దేవుని స్తుతించి నీ శరీరాన్ని నలగొట్టుకుంటూ, అంటే నలగొట్టుకుంటూ అర్థం ఏంటంటే నీ కోరికను చంపాలా. శరీరాన్ని నలగొట్టుకోవడం అంటే అర్థం ఏంటంటే నీ ఆశను చంపాలి, నీ ఆశను పెరగనివ్వకు, నీ కోరికను పెరగనివ్వకు. నీ ఆశను కోరికను పెరగనివ్వకుండా దాన్ని నశింప చేయగలిగితే నువ్వు ఎలా ఉంటావంట? ఎలా ఉంటావని రాయబడింది అక్కడ.
ఒకని పని కాల్చివేయబడిన యెడల వానికి నష్టము కలుగును.
అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకొనున్నట్టు రక్షింపబడును.
దేవునికి స్తోత్రము. అతను సంపాదించుకున్నది ఏదైనా పోయినదా? పోతే పోయిందేమో కానీ తన ఆత్మ దేహం కూడా రక్షించబడిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మన ఆత్మని మన దేహాన్ని రక్షించుకోవాలంట. పోతే పోయింది, ఆస్తి పోతే పోయింది, డబ్బు పోతే పోయింది, ఏదో పోతే పోయింది, మన దగ్గర ఉన్నది ఏదో పోయింది, పోతే పోయింది. కానీ పౌలు చెప్తున్న మాట ఏంటో తెలుసా? అది కాలిపోయినా అది ఏమైపోయినా ఆఖరికి నేను రక్షించబడ్డాను అదే చాలు అన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మనకు మనం రక్షించుకోవాలి. మనకు మనం రక్షించుకోవాలంటే మనం ఆశ కోరికను ఏం చేయాలంట? అదుపు చేయాలి. ఆశ లేకుండా మనిషి జీవించడు, కోరిక లేకుండా మనిషి బ్రతకలేడు. కోరికను ఆశను ఉండొద్దని చెప్పట్లేదు ప్రభు, దాన్ని అదుపు చేయమంటున్నాడు. దాన్ని అదుపు చేయమంటున్నాడు. కోరికను ఆశను ఏం చేయాలి? అదుపు చేయాలి. ఆ కోరిక యావత్తును కూడా ఎవరి ఆధీనంలో ఉంటాయి? దేవుని ఆధీనంలో ఉండాలి. నీ చిత్తమైతే, నీ ప్రణాళిక అవుతే నా కోరిక యావత్తు కూడా సఫలపరచు, నా ఆశ యావత్తు కూడా సఫలపరచు. అది నీ చిత్తమై ఉండాలి, నీ ప్రణాళిక అయి ఉండాలి, నీ నడిపింపై ఉండాలి, నీ ఆధీనంలో ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. కోరిక ఆశ ఎవరి ఆధీనంలో ఉన్నాయంట? దేవుని ఆధీనంలో పెట్టిన ప్రతి భక్తుడు ఆశీర్వదింపడ్డాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని ఆధీనంలో పెట్టాలి ఈ ఆశను, కోరికను. ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఆధీనంలో పెట్టలేదు వాళ్ళ కోరికను, ఆశను. అబ్రహాం పెట్టాడు తన కోరికను, ఆశను ఎవరి మీద పెట్టాడు? దేవుని మీద పెట్టాడు. ఆధీనం దేవుని ఆధీనంలో ఉన్నాయి. దేవుని ఆధీనానికి అప్పచెప్పాడు. నీ చేతిలో పెట్టుకున్న కోరికలను, ఆశలు అంటే ఆ సముద్రపు ఇసుక రేణు వలె అంత గొప్ప ఆశీర్వాదం పొందిన గొప్ప భక్తుడు ఎవరండి? అబ్రహాము. అబ్రహాము అంత దీవెన ఎందుకు పొందాడంటే ఆయన ఆశ యావత్తు కూడా ఎవరి ఆధీనంలో పెట్టాడు? దేవుని ఆధీనంలో పెట్టాడు. అతని ఆశను అదుపు చేసుకున్నాడు. 24 సంవత్సరాలు కుమారులు లేకుండా, పిల్లలు లేకుండా జీవించాడు. ఆశను ఏం చేశాడు? అదుపు చేశాడు. ఆశను అదుపు చేశాడు కనుక అతను ఆశీర్వదింపడ్డాడు. అన్ని విషయాల్లోనూ ఆశీర్వదింపడ్డాడు అబ్రహాము. మనం అన్ని విషయాల్లో ఆశీర్వదింపడాలంటే ఆశను ఏం చేయాలండి? అదుపు చేయాలి. దేవుని ఆధీనానికి అప్పచెప్పాలి. దేవుని ఆధీనంలో ఆశను, కోరికను పెట్టి మనం దేవుణ్ణి స్తుతించే వారిగా ఉంటే నువ్వు రక్షణలో ఉంటావు. దేవుడు ఎప్పుడు పిలిచినా రెడీగా ఉంటావు. సిద్ధపాటు కలిగి నీ ఆత్మను, నీ దేహాన్ని నువ్వు రక్షించుకుంటావు. పౌలు అంటున్నాడు, నా కోరికను, ఆశను ఆయన ఆధీనంలో పెట్టాను, నేను రక్షించబడ్డాను. దేవునికి స్తోత్రం చెప్పండి. నా కోసం జీవ కిరీటం రెడీగా ఉందన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనము రెడీగా ఉండి రక్షించబడ్డానికి మనము ఆశని, కోరికను అదుపు చేసుకునే గలవారిగా, దేవుని శోధించేవారిగా కాక స్తుతించేవారిగా ఉంటానని మోకరించి ప్రతి ఒక్కరు కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం.